హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి శ్రావణ రెం శ్రావణ శుక్రవారం రెండో వారంకైతే మరొక మంచి బ్యూటిఫుల్ శారీ అయితే తెప్పించానండి. ఇక్కడ నేను శ్రావణ శుక్రవారం అయితే మిస్ అయినానండి ఫస్ట్ శుక్రవారంని మేము, ఎందుకంటే తిరుపతికి వెళ్ళాము. అలాగే సెకండ్ వారంలో అయితే పూజ అనేది స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఇంకా కొంతమంది మిస్ అయిన వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. చూడండి, ఈ శారీ అయితే క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కింద వచ్చేసరికి మనకి బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది, పైన వచ్చేసరికి మనకి చిన్న బార్డర్ వచ్చింది. కలర్ అయితే మనకి పర్పుల్ కలర్ అండి. మనకి షేడింగ్లో ఈ విధంగా అయితే కనిపిస్తుంది. చూడండి, మనకి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే బార్డర్ అయితే గోల్డ్ కలర్ జర్రీతో అయితే ఇచ్చేసారండి. చూడండి, మనకి క్వాలిటీ వైజ్గా మనకి డ్యామేజ్ కూడా ఎక్కడ రాలేదండి, అంత బాగుంది క్వాలిటీ. శారీ క్వాలిటీ మనకి రీజనబుల్ ప్రైస్కి అరౌండ్ సెవెన్ హండ్రెడ్ బిలోకే వచ్చేసిందండి మొన్న ఆఫర్లో అయితే. చూడండి, ఇక్కడ వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్ది. మనకి శారీ కాంబినేషన్గా మనకి బ్లౌజ్ పీస్ అయితే సేమ్ బార్డర్ కలర్ అయితే మనకి బ్లౌజ్ పీస్ అనేది మెన్షన్ చేశారు. బ్లౌజ్ పీస్ కూడా మనకి ప్లెయిన్ ఇచ్చేసారండి. మనం సింప్లీ వర్క్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి, కొంచెం డిజైన్గా వచ్చింది. బ్లౌజ్ మాత్రం మనకి ప్లెయిన్గా వచ్చేసిందండి. చూడండి, పళ్ళు పాట వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్తో అయితే ఇచ్చేసారు. శారీ అయితే ఇప్పుడైతే రియల్గా మనకి కనిపిస్తుంది కదా, పర్పుల్ కలర్తో అయితే వచ్చేసిందండి. పల్పు పర్పుల్ కలర్ అండ్ సిల్వర్ జరీతో అయితే వచ్చేసింది. చూడండి, ఈ విధంగా పువ్వుల డిజైన్తో అయితే మనకి కొమ్మల పువ్వుల డిజైన్తో అయితే వచ్చేసింది. బార్డర్ అయితే చాలా రిచ్ లుక్గా ఉందండి, అంత బాగుంది బార్డర్ చూస్తే. శారీ కూడా మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైస్కి వచ్చేసిందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువ అవుతుంది. శారీ మొత్తం మనకి ఈ విధంగా రన్నింగ్ అయితే వచ్చేసింది. ఇంతేనండి. శారీ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అని అనుకుంటున్నాను. చూడండి, మనకి లైటింగ్ కలర్ని బట్టి మనకి శారీ అనేది మనకి థిక్ కలరు డల్ కలరు కనిపిస్తూ ఉంది. మనకి రియల్గా చూసినట్లయితే ఫుల్ థిక్ కలర్గా అయితే ఉందండి శారీ అనేది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఇప్పుడు శ్రావణం స్టార్ట్ అయింది కాబట్టి మనకి పెళ్ళిళ్ళు, చిన్న చిన్న పార్టీ వేర్ ఫంక్షన్స్ అలాంటివి స్టార్ట్ అయిపోతుంటాయి కదా, ట్రై చేయండి ఇలాంటి శారీస్ అయితే.
ఈ శారీస్ అయితే కలర్స్ అయితే మనకి సిక్స్ టు సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎవరికన్నా కావాలనుకుంటే ట్రై చేయండి. మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైస్కే వచ్చేసిందండి. చెప్పాను కదా, ప్రైస్ అయితే అరౌండ్ మనకి సెవెన్ హండ్రెడ్ బిలోనే వచ్చేసింది. క్వాలిటీ కాస్ట్ అంతా చాలా బెటర్ అండి. ఇంత తక్కువకైతే మనకి షాప్లో అయితే అస్సలు దొరకదండి. నేను ఈ శారీ పిక్ కూడా నేను స్క్రీన్ పైన అనేది యాడ్ చేస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thanks for watching. Bye bye. Saree colours కూడా నేను ఇందులో మెన్షన్ చేశాను. వీడియో పూర్తిగా చూసేయండి, స్కిప్ చేయొద్దండి, మిస్ చేయొద్దండి. ఓకేనా? శారీ కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి, ట్రై చేయండి.